ఏం చేస్తున్నా?
చిగురు తెంపుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మేమైతే పొద్దుగాల వచ్చినాం తోటలకి. మేమైతే చింత చిగురు కోస్తున్నాం ఫ్రెండ్స్. కూర అయితే ఏం లేదు, చింత చిగురు అయితే తెంపుతున్నాం. ఏం చేస్తారు ఫ్రెండ్స్, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. చెల్లికైతే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మేమైతే చింత చిగురు కోస్తున్నాం మా చెట్టుది. మొన్న కోసిన ఐదు ఆరు రోజుల కింద, మళ్ళీ అయితే ఈరోజు మళ్ళీ చెట్టు కిందకి వచ్చినాం చిగురు కోయడానికి. అందరు చాలా తాగిరా ఫ్రెండ్స్. మేమైతే బావి దగ్గర ఉన్నాం. మేకల కుర్తి తీసుకొని వచ్చినాం. వచ్చి అట్నే చిగురు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో చిగురు అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్.
అప్పుడంటే తెంపినవా?
ఎండలు అయితే ఏం కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఎండలకు పిల్లలు తీసుకొని వస్తున్నా భయం అవుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా జ్వరాలు వచ్చినాయి కదా పిల్లలకి. పిల్లలు తీసుకొని వస్తుంటే చాలా భయం అనిపిస్తుంది ఎండలకి. సెల్ చేయి తీయాలి. చిగురు అయితే తెంపుతున్నా ఫ్రెండ్స్. రేపైతే కోడిగుడ్లు వేసి చిగురు అయితే వండాలి రేపు. ఈ రోజు అయితే కోడిగుడ్డు అయితేనే బాగుంటుంది.
కోడిగుడ్డు వద్దు.
కోడిగుడ్డు ఇట్లా కొట్టిపోయేద్దు, ఇట్లా ఉడకబెట్టి పీసులు కట్ చేసి అల్లేయాలి, సూపర్ ఉంటుంది. ఈ రోజు అయితే గోకరకాయ కూర అయినా, రేపైతే కోడిగుడ్డు చింత చిగురు కూర అయితే వండాలా ఫ్రెండ్స్. చా ఎంతమందికి చింత చిగురు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరి మేమైతే చిగురు తెంపుతున్నాం. బాయ్. బాయ్.